జూబ్లీ హిల్స్ లో వర్షాల బారిన పడ్డటువంటి రోడ్డు ఎలా ఉంది అనేది చూపించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ చూసినా కూడా గుంతలమయం, గుంతలతో పాటుగా నీళ్లు, డ్రైనేజ్ మొత్తం డ్రైనేజ్ వాటర్ స్టోరేజ్ అయిపోయి బయట ఆ నీళ్లు నిల్వ ఉండడం వల్ల అక్కడ దోమల నిల్వ, దోమలు బస చేస్తూ, దోమలు దాంట్లో నివాసం ఇస్తూ ఆ దోమల ద్వారా మలేరియా, డెంగ్యూ, ఫీవర్ లాంటి ఇలాంటి రోగాలు పడేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఎందుకు స్పందించట్లేరు, దీనిపై ఒక చర్య ఎందుకు తీసుకోవట్లేరు, కొత్త రోడ్లు ఎందుకు వేయట్లేరు, డ్రైనేజ్ సమస్యలను కూడా ఎందుకు నిలువర్తించట్లేరు అనేది దాన్ని కూడా ప్రశ్నించే ప్రయత్నం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ మ్యాన్ హోల్స్ ఉంది, ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయి ఉంది. అదే క్రమంలో మట్టి అంటే మొత్తం పూర్తిగా ఇది ఒక మట్టి దిబ్బతో కూడుకున్నట్టు పడే ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ లో కూడా గుంతలమయము మొత్తం చూడొచ్చు మనం. ఈ ఈడ అడుగు పెడితే ఇలా జారిపోతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు మనం. ఈ ఈ ఈ వార్ ఈ మట్టి మట్టి రోడ్డు వా వాటర్ అంతా కూడా స్టోరేజ్ కావడం మనం చూడొచ్చు. ఇక్కడ షాపులలో నిన్న పడ్డటువంటి వర్షాలకి లోపలికి కూడా వర్షం పోయిందని చెప్పేసి చెప్తున్నటువంటి దుకాణదారులు వారిని కూడా అడిగి మీకు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, చెప్పండి.
ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. రోజుకి కనీసం వంద ట్యాంకర్లు పోతాయి.
ఓకే,
వంద ట్యాంకర్లు. ఈ పక్క కాంప్లెక్స్ లోనే ఎనిమిది మంది కాళ్ళు ఇరిగిపోయి పడుకున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎనిమిది మంది, ఇద్దరు చనిపోయినారు. కేవలం లంచ్ ట్యాంకర్ల ముందర ఆ టర్నింగ్ లో చూడండి. సాయంత్రం అయితే నా కొడుకులు ఆ ఫ్రూట్ షాప్ ఉంటుంది అక్కడ, ఆ ఫ్రూట్ షాప్ దగ్గర లోకల్ లీడర్లు అని చెప్పేసి బండ్లన్నీ అడ్డం పెట్టి రోడ్ల మీద గ్లాసులు పెట్టుకొని చైర్స్ కొట్టుకుంటూ ఉంటారు.
ఏ సమయంలో జరుగుతుంది?
Night time.
మీరు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదా?
ఎన్నిసార్లు ఇవ్వాలి వాళ్ళకి? ఇరవై నాలుగు రోజు వారంలో కనీసం ఐదు రోజులు డప్పులు కొట్టుకునే పనే లంచ్ దాదాగిరి చేసి డబ్బులు వసూలు చేసుకోవడం, డప్పులు కొట్టుకోవడం, మీటింగ్లు పెట్టి చేయడం. ఆడ చూడండి రోడ్లో కడుతున్నాడు ఏడంతస్తుల బిల్డింగ్. అడిగి నా కొడుకున్నాడు వాడిని సెవెన్ ఫ్లోర్స్ ఉంది రోడ్. ఆడ ముందర చూడండి ఎంత బట్టి పోసుకున్నాడు చూడండి. మొన్న ఫైట్ చేయంగా చేయంగా తీసినాడు.
అదే అదే
ఇప్పుడు దానికైనా ముందర పది అడుగులుకున్నాడు వాడు రోడ్లో మట్టి పోసుకొని.
ఏమంటారు మరి మీరు ఇట్లా మీ లోకల్ కార్పొరేటర్ చెప్తే ఏమంటారు?
కార్పొరేటర్ వస్తుంటే ఫోన్ పోతుంది, వచ్చి ఓట్లు వేస్తున్నాడు.
లోకల్ లోకల్ కార్పొరేటర్ చెప్తే ఏమంటారు?
లోకల్కి ఎన్నిసార్లు చెప్పాలి ఆమెకి? వాళ్ళు ఇంటే కదా, వస్తే కదా ఇక్కడికి. ఆడ చూడండి, ఎన్ని పోయి చూడండి, రాజ్ మ్యాన్షన్లో పోరండి, ఆరు మంది ఉన్నారు క్యాండిడేట్లు. కాళ్ళు ఇరిగిపోయి పాపం, కాళ్ళు కట్టు కట్టుకొని డబ్బులు లేకుండా అట్లే వదిలేసి కూర్చొని ఉంటారు పాపం.
రాజ్ మెన్షన్ ఎక్కడ?
ఒక ఆమె చనిపోయింది, ఒక ఆమె తిరుపతికి వెళ్ళిపోయింది, ఇక్కడ చేసేవాళ్ళు లేకుండా.
ఓకే,
ఏంది ఇది అన్యాయం? ఇది చూడు రోడ్డు చూడండి.
అదే అట్లా.
ఇది చూస్తున్నాము, దారిలో పోతున్నటువంటి కారు అతను ఆగి మరి ఇక్కడ ఈ ప- రోడ్ల పరిస్థితి ఉందని చెప్పేసి చెప్తున్నాడు. మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇది ఈ యొక్క సమస్య ఎన్ని రోజులకు ఉంది?
ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్గా ఉంది.
ఆ, ఏంటి ఈ రోడ్ల పరిస్థితి? ఇది ఒక్క రోడ్డేనా లేకుంటే?
ఆ రోడ్డు పోయి చూడండి, అక్కడి నుంచి హనుమాన్ టెంపుల్ పక్కన రోడ్డు చూడండి, ఆడ ఎన్ని మంది పడిపోయినారు చూడండి పోయేసి పాపం.
ఆ. ఉమ్.
ఎన్ని మంది అండి ఎక్కడ హాస్పిటల్కి డబ్బులు కట్టుకుంటారండి? ఈ లంచ్ ఓట్లు వేసుకో తప్పనేస్తే వీటి అమ్మలు ఏంది అన్యాయం ఇది? అడిగే నా కొడుకులు లేకుండా
అంటే మీ స్థానిక కార్పొరేటర్కి కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇచ్చినా ఏంటి వస్తే కదా ఆమె.
ఉమ్.
ఒకసారి రెండు సార్లు ఏంది, ఒకసారి పడి చేస్తే వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగితే వాళ్ళకి తెలుస్తుంది బాధ.
ఉమ్. అంటే నిన్న వర్షం వచ్చింది కదా, నీళ్ళు ఎంతవరకు వచ్చాయి?
ఇక్కడ వాటర్ ఏం పెద్ద నిలవదు ఇక్కడేమి వాటర్.
ఉమ్. ఇప్పుడు అదంతా చూస్తున్నాం కదా రోడ్లు, నిన్న స్కూల్ పిల్లలు కూడా కింద పడ్డారని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు.
ఒకరు కాదండి, ఎనిమిది మంది కాళ్ళు చేతులు ఇరిగిపోయినారండి అంటే అంటే చెప్తున్నా. బొక్క మా కాంప్లెక్స్ లోనే I am first builder in the area.
ఉమ్. Okay,
నేను మూడు కాంప్లెక్స్లు కట్టాను ఇక్కడ.
అంటే
ఎనిమిది మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు పాపం.
అంటే ప్రైమరీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా మీకు కూడా, అంటే కట్టే ప్రయత్నాలు ఇది కట్టొచ్చా ఇన్ని ఫ్లోర్లు అనేది
ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి? మాది పోయి చూడండి, మేము ట్వంటీ ఫీట్ వదిలినాం. ఆ పక్క కాంప్లెక్స్ అయితే థర్టీ ఫీట్ రోడ్డుకు వదిలాం, థర్టీ ఫీట్.
పర్మిషన్
మేము ఎక్కడా డివియేషన్ చేయలేదు. ఇది కూడా మేమే కట్టి చూడండి వెళ్తుందో. లారీ తిరగచ్చు లోపల, లారీ లోపల తిరగచ్చు, మేము అట్ట పెట్టాం. ఈ లంచ్ రోడ్డు మీద కడతా ఉన్నాడు చూడండి, అడిగారా కొడుకున్నాడు వాడు. రోడ్ వాడికి పర్మిషన్ ఏమీ లేదు, వాడు ఒక్క చిన్న పర్మిషన్ లేకుండా కడుతున్నాడు వాడు.
అంటే పర్మిషన్ ఉందా అండి వాళ్ళకి? పర్మిషన్ లేకుండా ఎట్లా కడుతున్నారు మరి?
ఏమంటే కార్పొరేటర్ మా బంధువు అంటాడు.
పర్మిషన్ లేకుండా కూడా అనుమతి ఇచ్చారా?
పర్మిషన్ లేక కడుతున్నాడు కదా చూడు, నువ్వే చూడు అక్కడ కడుతున్నాడు. ఏడు floor, not one two three seven floors, ఒక్క ఇంచు వదలకుండా ఇంకా నాలుగు అడుగులు ముందుకు వచ్చి కడుతున్నాడు వాడు. అవన్నీ సావని వాడు ఎక్కడ ఇంట్లో ఇద్దరు కొడుకులు సచ్చినా ఇంకా సిగ్గురాల వాడికి, ఇద్దరు కొడుకులు సచ్చినా ఇంకా సిగ్గురాల నా కొడుకు వాడికి.
ఏ- ఇది అది బిల్డర్సా వాళ్ళు?
ఇదేం చూడండి మీరు అక్కడ ఎన్ని బండ్లు రిపేర్లు.
ఇప్పుడు మా మా మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది అంటారు మీ అనుభవంలో?
అది నేను చెప్పను. I'm A I C C member, Congress party first president my grandfather.
okay, మరి మీరే అధికారంలో ఉన్నారు కదా ఇక్కడ.
ఓటింటారు అందరూ కమిషన్లే. వీళ్ళ గవర్నమెంట్ ఐదు వరస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్. ఇదే ఫస్ట్ టైం మా హిస్టరీలో, మా అరవై డెబ్బై సంవత్సరాల హిస్టరీలో ఇంత వరస్ట్ సీఎం ఎవడు లేడు.